మహాశైలారా, మనిషి చాలా సంకుచితమైన స్వభావం గలవాడు. మనిషి యొక్క సంకుచిత స్వభావం ఎంత విపరీతమైనదంటే విశ్వానికి స్వామి, కర్త, భోక్త, జగన్నియామకుడు అయినటువంటి ఆ దైవానికి కులాన్ని ఆపాదిస్తాడు, లేక మతాన్ని ఆపాదిస్తాడు. నిజానికి సర్వశక్తిమంతుడైనటువంటి ఆ దేవుడు సర్వజ్ఞాని, వివేకవంతుడు, అవ్యక్తుడు అంటే కంటికి అందనివాడు, అతించుడు అంటే ఊహకు సైతం అందనివాడు, అజన్ముడు అంటే చావు పుట్టుకలు లేనటువంటి సర్వశక్తిమంతుడు, శక్తిమాన్యుడైనటువంటి ఆ దైవాన్ని కులమతాల చక్రంలో చూడాలని చూస్తాడు. హా, మా కులం వాడండి అని చెప్పుకోవడానికి ఇష్టపడతాడు. నిజానికి ఆ సర్వశక్తిమంతుడైన దైవము కాలానికి అతీతుడు, కాలంలో బంధింపబడి ఉండడు. ఫలానా సమయం వాడు అని చెప్పడానికి ఏమాత్రము ఆస్కారం లేదు. ఫలానా గోత్రము అని చెప్పడానికి ఏమాత్రం ఆస్కారం లేదు. ఫలానా కులము, ఫలానా మతము అని చెప్పడానికి, లేక ఫలానా ప్రాంతము, ఫలానా భాష అని చెప్పడానికి ఆ సర్వశక్తిమంతుడైనటువంటి దైవాన్ని ఈ సంకుచితమైన భావాల్లో, బంధాల్లో బంధించడానికి ఆయన చిక్కేవాడు కాదు. ఈయన వీటన్నిటికీ అతీతుడు, సర్వశక్తిమంతుడు, సర్వజ్ఞాని మరియు వివేకి కూడా. ఇక మనిషి యొక్క సంకుచితత్వము దైవం పట్ల ఈ విధంగా ఉన్నట్లయితే ఆయన పంపేటువంటి ఋషీశ్వరుల పట్ల ఈ విధంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. ఋషీశ్వరులు, ప్రవక్తలు, అవతార పురుషులు సాక్షాత్తు మానవులే. వారు ఈ లోకంలో ఒక ఆదర్శవంతమైన జీవితాన్ని గడిపి వెళ్ళారు. మరి మానవులుగా ఉన్నటువంటి వీరిని ఒక కులంతో లేక మతంతో, గోత్రంతో ఆపాదించడం అనేది ప్రజలకు సర్వసామాన్యమైన విషయంగా అయిపోయి ఉండొచ్చు. కానీ నిజానికి వారి రాకడ ప్రపంచ మానవాళి కోసం కారుణ్యము, వారి సందేశము ప్రపంచ మానవాళి కోసం కారుణ్యము. ఎవరైతే వారిని ఎల్లలకు అతీతంగా, సరిహద్దులకు అతీతంగా విశ్వసించి వారి పట్ల, వారు బోధించినటువంటి సిద్ధాంతాల పట్ల మనస్ఫూర్తిగా నేటి కాలానికి అన్వయించుకుని జీవితాన్ని గడిపినట్లయితే తప్పకుండా మానవుడు ఈ లోకంలో సుఖశాంతులు పొందగలుగుతాడు, పరలోకంలో మోక్షాన్ని కూడా పొందేటువంటి అవకాశం ఉంటుంది. ఈ ఋషీశ్వరుల పరంపరలో ముస్లింలైతే ప్రవక్తలు అని అంటారు, రసూల్ అని అంటారు. ఈ అవతార పురుషులు, ఋషీశ్వరులు, రసూల్ యొక్క పరంపరలో దాదాపుగా లక్షకు పైగా ఋషీశ్వరులు, ప్రవక్తలు వచ్చారు. ఇందులో భారతదేశంలో మను ఋషిని గురించి ప్రస్తావిస్తూ ఉంటారు, అలాగే సప్త ఋషుల గురించి ప్రస్తావిస్తూ ఉంటారు. ఇదే అంకంలోని చివరి ప్రవక్త, దేవుని సర్వశక్తిమంతుని యొక్క అవతార పురుషుడు, చివరి ఋషీశ్వరుడే ముహమ్మద్. కానీ మానవ ఆలోచనల యొక్క బలహీనత కారణంగా, సంకుచితత్వం కారణంగా ఆయనకు కూడా ఎల్లలు ఆపాదించాలని మనం చూస్తుంటాము. కానీ నిజానికి ప్రవక్తల యొక్క బోధన ఎల్లలకు అతీతము, పరిధులకు అతీతము. వారి పట్ల విశ్వాసము మనం కనపరచడము, వారి బోధనల్ని అర్థం చేసుకునేందుకు ప్రయత్నం చేయడము, ఇది మనందరి యొక్క బాధ్యత. స్వయంగా దేవుని అంతిమ వాణి ఈశ్వరీయ వాక్కు అయినటువంటి ఖురాన్ అంటుంది, వ అర్సల్నాక లిన్నాసి రసూలా, ఓ ముహమ్మద్, మేము మిమ్మల్ని సర్వ మానవాళి కోసం ఋషీశ్వరుడుగా ప్రవక్తగా చేసి పంపాము. వకఫా బిల్లాహి షహీదా, దీనికి సర్వేశ్వరుని యొక్క సాక్ష్యము చాలు. వమయ్యుతి రసూల్ ఫకద అతాల్లాహ్, ఎవరైతే రసూల్ అంటే ఈ ఋషీశ్వరుడికి ముహమ్మద్కు విధేయత చూపిస్తాడో వాడు సాక్షాత్తు సర్వేశ్వరుడైనటువంటి ఆ దైవానికి, అల్లాహ్కు విధేయత చూపించినట్లే. ఇక ఎవరైతే వమన్ తవల్లౌ ఫమా అర్సల్నాక అలైకుం హఫీజా, ఎవరైతే ఆయనకు విధేయత చూపించడానికి విముఖులవుతారో వారికి కాపలాదారులుగా ఉండడానికి ఓ ఋషీశ్వర ముహమ్మద్ మేము మిమ్మల్ని ఎన్నుకోలేదు. మీ సందేశం సర్వజనీయము, ఇక సర్వకాలీనము. మీరు చి దేవుని చివరి ప్రవక్త కాబట్టి మీ సందేశాన్ని మీరు చేరవేయండి అని చెప్పడం జరిగింది. కాబట్టి దేవుడు కాలానికి అతీతుడు, ఋషీశ్వరుడు ఎల్లలకు అతీతులు. వీరి సందేశము సర్వదా శిరోధర్యము. దీన్ని మానవులంతా మనం అర్థం చేసుకుని ముందుకు సాగాలి. సకల ఋషీశ్వరులను, అవతార పురుషులను మనం గౌరవించగలగాలి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహ్.